కీర్తన. తరలిపోదాము చాలా దయ ఉంచండి, ఇకను మళ్ళీ జన్మాలను రాము మదిలో నుంచండి. తరలిపోదాము చాలా దయ ఉంచండి. బారులు గట్టి భక్తవరులు భజనలు చేయగను, మూడు ఏండ్లు గలిచినట్టి దారి నెరిగి వేగముగా. బారులు గట్టి భక్తవరులు భజనలు చేయగను, మూడు ఏండ్లు గలిచినట్టి దారి నెరిగి వేగముగా. తరలిపోదాము చాలా దయ ఉంచండి, ఇంకను మళ్ళీ జన్మాలను రాము మదిలో నుంచండి. సోహమనేడి కత్తి చేతబూని అట్టే మోహ పాశమునెల్ల మొదటికే దృంచి, ఈషణ త్రయమునెల్ల నీలతో నిండించి, సంతోష సాగరమునందు సంచరించుచు తరలిపోదాము చాలా దయ ఉంచండి, ఇంకను మళ్ళీ జన్మాలను రాము మదిలో నుంచండి. తారక మంత్రౌషధ ధారలు గ్రోలి, తారక మంత్రౌషధ ధారలు గ్రోలి, ఏపు మీరగాను మోక్ష పదవికి హెచ్చించిన గాంచి, ఆరు కమలముల మీద నద్భుతమైన, ఆరు కమలముల మీద అద్భుతమైన నహసార కమల ముందు చేరి సంతసించుసు తరలిపోదాము చాలా దయ ఉంచండి, ఇంకను మళ్ళీ జన్మాలను రాము మదిలో నుంచండి. చక్కని భద్రాద్రి రామస్వామి కృపను, చక్కని భద్రాద్రి రామస్వామి కృపను పెంపెక్కిన రామదాసుండను పేరు చేతను, పెంపెక్కిన రామదాసుండను పేరు చేతను తరలిపోదాము చాలా దయ ఉంచండి, ఇంకను మళ్ళీ జన్మాలను రాము మదిలో నుంచండి. తరలిపోదాము చాలా దయ ఉంచండి.